మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
నిద్రలో స్ఖలనం, స్వప్న స్ఖలనం అంటారు. సో నిద్రలో పోగానే భయపడిపోయి నాకేమో అయిపోయింది అనుకుంటారు. ఇది కామనా లేదంటే దీనికి వైద్యం ఉందా?
ఈ స్వప్నస్ఖలనం వెరీ వెరీ కామన్. నార్మల్ ఇది ఏంటంటే ఇప్పుడు స్పర్మ్ అనేది కంటిన్యూస్ ప్రొడక్షన్. ఒక్కసారి వాళ్ళు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత కంటిన్యూస్ ప్రొడక్షన్ అవుతుంటుంది. సో ఐదర్ వాళ్ళు అయిన తర్వాత ఐదర్ వాళ్ళు సెక్షువల్లీ యాక్టివ్ అని అవుతారు, లేకపోతే హస్తప్రయోగం అని చేసుకుంటారు. చాలా మందిలో ఇది కరెక్ట్ కాదని అంటారు, కానీ నిజంగా సైన్స్ మాట్లాడుతున్నాను, హస్తప్రయోగం మంచిదే. కానీ లిమిటేషన్స్ ఉంటాయి.
లిమిటేషన్స్ ఉంటాయి.
అంటే మాక్సిమం 3 డేస్కి ఒకసారి చేసుకోమని చెప్తాం మేము ఒక డాక్టర్గా. ఎందుకంటే దీంట్లో సైన్స్ కూడా ఉంటుంది. నార్మల్గా ఎందుకు అంటే ప్రాస్టెటిక్ ఫ్లూయిడ్ కానీ ఈ సెమినల్ వెసికల్ ఫ్లూయిడ్ ఇవి రెండు కంటిన్యూస్ ప్రొడక్షన్ అయితేనే ఉంటుంది. సో ఇవి బయటకు వెళ్ళకపోతే ఇన్ఫెక్షన్స్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి. అది వాళ్ళకి స్వప్నం రూపంలో వాళ్ళకి అది సెక్షువల్ థాట్ ప్రాసెస్ లాగా వచ్చి వీర్యం అవుట్ అయిపోతుంది. ఇది నార్మల్.
అంతే.
100%.
Okay, super.
ఎందుకంటే మీరు ఏ ప్రాపర్ ఆండ్రాలజిస్ట్ అడిగినా as it is word to word ఇదే చెప్తారు. నా దగ్గర చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు సార్. అంటే నేను ఎవరిని తప్పు అని చెప్పట్లే, ఇది ఒక రోగం అని మాత్రం చెప్పొద్దు.
చెప్పొద్దు.
చాలా మంది మిస్గైడ్ చేస్తున్నారు.